జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. Welcome to our channel. మనము ఇంతకుముందు చేసుకున్న వీడియోకు కొనసాగింపు ఈ వీడియో. అష్టావక్రునికి ఆ తాపసికి జరిగిన సంవాదం. అంతర్ముఖం కావాల్సిందే అని బోధనలు. అష్టావక్రుడు దృష్టిని అంతర్ముఖం చేసినప్పటికీ తెలుసుకోవడానికి సాధ్యం కాని ఆత్మను గురించి ఏ విధంగా తెలుసుకోగలుగుతాము? తాపసి, దీపం వస్తువులను ప్రకాశింపచేస్తుంది. అయినా తాను ప్రకాశించడానికి ఇంకొక వస్తువు అవసరం లేదు. అలాగే సూర్యుడు కూడా. అయితే ఈ దీపము, సూర్యుడు మొదలైనవి చిచ్చక్తి వల్లనే ప్రకాశిస్తున్నాయి. అందుచేత చిదాత్మ స్వయంగా ప్రకాశిస్తున్నాడా లేదా అనే విషయాన్ని అంతర్ముఖుడవై బాగా ఆలోచించు. అష్టావక్రుడు, సుషుప్తిలో ప్రళయకాలంలో ఏది ప్రకాశించదు కదా, అందుచేత చిత్ ప్రకాశం కూడా పరిచ్ఛిన్నమే కదా. తాపసి, ప్రకాశించడం లేదు అనేటప్పుడు కూడా చిత్తి ప్రకాశిస్తూనే ఉన్నది. లేకపోతే అది ప్రకాశించడం లేదు అనే జ్ఞానమే నీకు కలగదు. ప్రకాశించడం లేదు అన్న భావనలోనే జ్ఞానం ఉన్నది. అప్పుడు ప్రకాశం లేకపోవడమే భాసిస్తున్నది కానీ చితి భాసించడం లేదు కదా. తాపసి, ప్రకాశ భావము అంటే ఆ ప్రకాశము, అది స్వయం ప్రకాశం కాదు, అందుకే అది ప్రకాశించదు. కాబట్టి దాన్ని ప్రకాశింపచేసే జ్ఞానము చితి అప్పుడు ఉండి తీరాలి. అందుచేత చితి ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటుంది. సూక్ష్మ దృష్టితో పరిశీలించు. అష్టావక్రుడు, వస్తువు ఏదైనా కనిపిస్తే దాన్ని గురించి ఆలోచించవచ్చు. మరి శుద్ధి చితి కనిపించదు కదా, దాని గురించి ఏ విధంగా విచారిస్తాము? దృష్టిని అంతర్ముఖం చేయలేని వాడు శుద్ధి చితిని చూడలేడు. అందుకే మోహంలో పడి సంసార చక్రంలో గిరగిరా తిరుగాడుతుంటాడు. మనస్సు నిశ్చలం కానంత వరకు, సంకల్పాలను వదలనంత వరకు అంతర్దృష్టి రాదు. అంతర్దృష్టి రానంత కాలము చిత్స్వరూప దర్శనం కాదు. ఘటం ఆకాశంతో నిండి ఉంటుంది. అయితే ఘటాన్ని ధ్యానంతో కూడా నింపవచ్చు. అప్పుడు ఘటంలో ఆకాశం ఉండదు. ఘటంలో నుండి ధ్యానాన్ని గనక తీసివేస్తే అది ఆకాశంతో నిండుతుంది. అలాగే మనస్సు సహజంగా చిత్త శుద్ధి చితిలో నిండి ఉంటుంది. ఎప్పుడైతే అది సంకల్పాదులతో నిండుతుందో అప్పుడు శుద్ధి చితిని భాషించదు. సంకల్ప వికల్పాలను వదిలివేస్తే మళ్ళీ శుద్ధి చితితో ప్రకాశిస్తుంది. అప్పుడు స్వస్వరూప సాక్షాత్కారం జరుగుతుంది. అంటే చితి దర్శనం కోసము ఏమీ చేయవలసిన పని లేదు. కేవలం సంకల్ప వికల్పాలను వదిలి మనసును నిశ్చలం చేస్తే చాలు. ఈ స్థితిలో ఒక్క క్షణం ఉంటే చాలు, నీకు ఆత్మదర్శనం అవుతుంది. అదే మోక్షం. మునిపుత్ర, నీకు సర్వం వివరించాను. ఇంకా తెలుసుకోవాలంటే జనక మహారాజును అడుగు. నేను ఇక సెలవు తీసుకుంటాను అని చెప్పి ఆ తాపసి నిష్క్రమించింది అని దత్తాత్రేయ ప్రభులు పరశురాముడి యొక్క అనుమానం తీర్చాడు. అప్పుడు పరశురాముడు మళ్ళీ అడుగుతున్నాడు, గురుగారు, ఆ తాపసి చేసిన ఉపదేశాన్ని విన్న తర్వాత అష్టావక్రుడికి పూర్తిగా జ్ఞానోదయమైందా అని అడిగాడు. తాపసి వెళ్ళిపోయిన తర్వాత అష్టావక్రుడు మునులతో కలిసి జనక మహారాజు దగ్గరకు వెళ్ళి, రాజా, ఆ తాపసి ఆత్మ యొక్క వృత్తాంతాన్ని సంక్షిప్తంగా చెప్పింది. అందుకని నాకు పూర్తిగా అర్థం కాలేదు. ఆత్మస్వరూపాన్ని పూర్తిగా తెలుసుకునే మార్గం ఏమిటో నాకు పూర్తిగా వివరించు అన్నాడు. ఆ మాటలు విన్న జనక మహారాజు, మునిపుత్ర, శుద్ధ చితి అనేది పూర్తిగా జ్ఞేయం అంటే తెలియదగినది కాదు, పూర్తిగా అజ్ఞేయం కాదు. ఒకవేళ అది పూర్తిగా అజ్ఞేయము, తెలియరానిది అయితే గురువు మాత్రం దానిని ఏ విధంగా బోధిస్తాడు? తెలిసినటువంటి వాడు మాత్రమే పూర్తిగా చితితత్వాన్ని వివరించగలడు. అందుకే గురువును ఆశ్రయించాలి. ఆత్మతత్వ జ్ఞానం అనేది అతి సులభము, అతి కష్టం కూడా. అది ఎవరికి సులభం అంటే అంతర్ముఖుడికి ఇది చాలా సులభం. బాహ్య దృష్టి కలవాడికి దానిని నిషేధిస్తూ నిరూపించవచ్చునయ్యా. ఈ విధంగా అది వేద్యమవుతుంది. ఘటము, పటము మొదలైనవి వేద్యములైనట్లే జ్ఞానం కూడా వేద్యమే. ఎవరైనా నాకు ఘట జ్ఞానమున్నది అంటే అక్కడ ఘటము, దాని ఆకారంలో ఉన్న జ్ఞానం రెండు జ్ఞేయంలే. అంటే ఘటాకారంలో ఉన్న జ్ఞానం కూడా జ్ఞేయమే అవుతుంది. ఘటము మొదలైన ఉపాధులు లేకుండా జ్ఞానం వేద్యం కాదు. ఘటాజ్ఞానము, పటాజ్ఞానము అనేటటువంటి జ్ఞానాలన్నింటిలోనూ జ్ఞాన స్వరూపము అంతర్లీనంగా భాసిల్లుతూ ఉంటుంది. అప్పుడు ఆ జ్ఞానము ఆయా రూపాలతో వేద్యమే అవుతుంది. ఈ రకంగా ఉపాధి రహితంగా అన్నింటిలోనూ అనున్యూతంగా ఉండే జ్ఞానము చితి యొక్క నిజస్వరూపము. నాకు ఘటాజ్ఞానం కలిగింది అనే జ్ఞానంలో ఘటన జ్ఞానం అనే రెండు అంశాలు ఉన్నాయి. అందులో ఘటన ప్రకాశము ప్రకాశించేది జ్ఞానము, ప్రకాశము ప్రకాశింపచేసేది ప్రకాశక మాత్రంగా ఉండే జ్ఞానాన్ని భావాశక్తి అంటారు. కనిపించే ఘటంలో మట్టి నీలం రంగు అంతర్లీనంగా ఉన్నాయి. అలాగే వాసన రూపమైన జ్ఞానంలో భాష్యం అనే అంతర్గతంగా ఉంటుంది. జ్ఞానం అనేది విషయాన్ని బట్టి ఉంటుంది. అదే ఘట జ్ఞానము, పటా జ్ఞానము, వృక్ష జ్ఞానం మొదలైనవి. ఈ విషయాలన్నీ జ్ఞానాన్ని కలిగిన పురుషులు అనేక మంది ఉంటారు. అందుచేత విషయాన్ని బట్టి కానీ వ్యక్తులను బట్టి కానీ వివిధ రకాలుగా కనిపించిన అన్నింటిలోనూ ఏకరూపకంగా అనుగతంగా ఉండే వాసనమైన జ్ఞానం ఒకటే. అంటే జ్ఞేయ భేదాన్ని జ్ఞాత్య భేదాన్ని అనుసరించి వచ్చిన భేదమే తప్ప అసలు జ్ఞానంలో భేదం లేదు. అన్ని భావాలకు ఆశ్రయమైన చిత్శక్తి ఒకటే. వేద్యాంశం లేని కేవల జ్ఞానమే ఆ చితి యొక్క తత్వము. మునిపుత్ర, వేద్యములన్నీ జ్ఞానం వల్లనే ప్రకాశిస్తున్నాయ్యా. కాబట్టి జ్ఞానం కన్నా వేరైనవి తెలుసుకోవలసినది లేదా తెలియదగిన వస్తువుల ధర్మాలతో జ్ఞాన స్వరూపానికి సంబంధం లేదు. సంకల్పరహితమైన బుద్ధితో వేద్యాకారం లేని జ్ఞానాన్ని నీలో పరిశీలించు. అన్నిటికీ తెలుసుకునే జ్ఞాతయే చితి, అదే నీ యొక్క నిజస్వరూపము. ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళీ వీడియోలో మనం తెలుసుకుందాం. జై గురుదేవదత్త. మళ్ళీ వీడియోలో దీని కొనసాగింపు ఉంటుంది. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.